ఎంపీ సహకారంతో అభివృద్ధి చేస్తా సర్పంచ్ దీప్తి రఘురాం గౌడ్. పెద్ద దర్పల్లి గ్రామ సర్పంచ్గా ఓట్లు వేసి గెలిపించిన ప్రజలందరికీ తాను ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలుపుతున్నానని, ప్రజలు ఇచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటూ ప్రజల నమ్మకాన్ని వమ్ము చేయకుండా ఎంపీ డీకే అరుణ సహకారంతో ముందుకెళ్లడం జరుగుతుందని పెద్ద దర్పల్లి గ్రామానికి నూతన సర్పంచ్గా ఎన్నికైన దీప్తి రఘురాం గౌడ్ వెల్లడించారు. ప్రజల అవసరాలను గుర్తిస్తూ ముందుకెళ్లడం జరుగుతుందని, తాను ప్రత్యేకంగా ఎన్నికల ప్రచారంలో ప్రజలకు ఇచ్చిన హామీలను నెరవేరుస్తూ గ్రామ అభివృద్ధి కోసం నిరంతరంగా కృషి చేయడం జరుగుతుందని సర్పంచ్ దీప్తి పేర్కొన్నారు.
గ్రామ పంచాయతీ ఎన్నికల్లో భాగంగా తొలి దశ ముగిసి రెండవ దశ కూడా ముగిసింది. అయితే రెండవ దశలో వివిధ గ్రామాలలో ఆయా పార్టీలు బలపరిచిన అభ్యర్థులు ఘన విజయం సాధించారు. అందులో భాగంగా కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి బీజేపీ బలపరిచినటువంటి అభ్యర్థి మహబూబ్ నగర్ నియోజకవర్గం హన్వాడ మండలం పెద్దదర్పల్లి గ్రామంలో బీజేపీ బలపరిచినటువంటి అభ్యర్థి ఘన విజయం సాధించారు. బీజేపీ బలపరిచినటువంటి అభ్యర్థి గుమడాల దీప్తి రఘురామగౌడ్ ఇక్కడ భారీ మెజార్టీతో గెలుపొందారు. అయితే ఈ ఐదేళ్లకు ఈ గ్రామ ప్రజలు ఆమెకు అవకాశం కల్పించారు. ఈ ఐదేళ్ల పరిపాలన ఏ విధంగా చేయబోతారు, ప్రజలకు ఏ విధంగా సేవ చేస్తారు, వాళ్ళకున్నటువంటి ఎజెండా ఏమిటి అనే అంశాన్ని అడిగి తెలుసుకుందాం. అమ్మ, ఎనీ కాంగ్రాచులేషన్.
Thank you.
ఏంది ఇప్పుడు ఈ ఈ ఎలక్షన్ గ్రామీణ వాతావరణంలో జరిగినటువంటి ఎలక్షన్ ప్రచారం ఘన విజయం సాధించారు, ఏమనిపిస్తుంది?
అందరికీ నమస్కారం. నా పేరు దీప్తి. నేను ఎంటెక్ వరకు చదువుకున్నాను. నేను మహబూబ్నగర్ జిల్లా హన్వాడ మండల్ పెదదర్పల్లి గ్రామ పంచాయతీలో సర్పంచ్గా పోటీ చేసి గెలుపొందాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ నన్ను నాకు సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలు. నన్ను నమ్మి నన్ను గెలిపించినందుకు చాలా కృతజ్ఞత తెలుపుతున్నాను.
ఎన్ని వార్డులు ఉన్నాయి?
టెన్ కదా, టెన్ వార్డ్స్ ఉన్నాయి మొత్తము. నేను అదే ఇందులోకి రాడా రాజకీయంలోకి రావడానికి కారణం మెయిన్గా డీకే మేడం గారు. తను ఒక ఇన్స్పిరేషన్గా తీసుకున్నాను. నేను నేను చదువుకున్నా కాబట్టి ఎప్పుడు అప్డేట్ అయి ఉంటాను. ఇక్కడ గవర్నమెంట్ స్కూల్ ఉంది, సెవెంత్ క్లాస్ వరకు ఉంది, టెన్త్ క్లాస్ వరకు తేవాలనుకుంటున్నాను. ఇక్కడ స్కూల్లో చాలామంది పిల్లలకు కూడా స్పోకెన్ ఇంగ్లీష్ అని classes at least basic English నుంచి టాప్ ఇంగ్లీష్ వరకు నేర్చుకునేటట్టు చేశాను. లైబ్రరీస్, డిజిటల్ క్లాసెస్ మా ఊర్లో ఉన్న పిల్లలందరికీ మంచి మార్పు తీసుకొని వస్తారు. వాళ్ళు ఎక్కడ ఎక్కడ వెళ్ళినా కూడా నువ్వు ఇంతకుముందు లాగా లేవు, అసలు ఎందుకు దీనికి ఇంత రీజన్ ఏంటి అని అడిగితే నేను మా ఊర్లో చదువుకుంటున్నాను గర్వపడేటట్టు చేస్తాను. ఒక చదువుకున్న విద్యార్థికి తన దగ్గర మా తల్లిదండ్రుల ఆస్తులు ఉన్నాయి అనే డబ్బు ఉందనే ధైర్యం కన్నా నా దగ్గర చదువు ఉంది, నా కాళ్ళపైన నేను నిలబడుతున్న ధైర్యమే నింపాలని అనుకుంటున్నాను. ఎందుకు దీనికి మెయిన్ రీజన్ మా పేరెంట్స్. మేము మా పేరెంట్స్కి ముగ్గురు ఆడపిల్లలము. మా ముగ్గురికి బాగా చదువు అందించారు. ఇప్పటివరకు మాకున్న ధైర్యమే మా చదువు, అదే మా కాళ్ళ కాళ్ళపైన నిలబడేటట్టు చేశాడు. ఇందులో ఇంత సక్సెస్ నేను అనుభవిస్తున్నాను, దానికి నా బ్యాక్ బోన్, నా సపోర్ట్ అంతా మా హస్బెండే. ఎంతోమంది విద్యార్థులకు నేను విద్యను అందించాను, వందలాది విద్యార్థులకు. ఇప్పుడు మా ఉన్న గ్రామంలో ఉన్న పిల్లలందరినీ విద్యావంతులు చేస్తాను.
ఇప్పుడు ఐదేళ్ళు అవకాశం కల్పించారు. ఐదేళ్ల పాటు మీరు సర్పంచ్గా ఉండబోతున్నారు. ఈ గ్రామ ప్రజలకు ఏం సందేశం ఇస్తున్నారు? ఇప్పుడు ఈ ఎన్నికల్లో మీరు కొన్ని హామీలు ఇచ్చారు, ప్రత్యేక ఎజెండా తయారు చేశారు.
అవును, అవును,
దాదాపు పదిహేను ఎజెండాలు తయారు చేశారు.
అవును,
గెలిచిన వెంబడే ఎంపీ నిధుల నుండి మీకు ఒక బీజేపీ ఎంపీగా ఇక్కడ డీకే అరుణ ఉంది, ఆమె సహకారంతో గ్రామానికి పెద్ద ఎత్తున నిధులు తెస్తామని కూడా ఒక హామీ ఇచ్చారు.
అవును.
నిజమేనా?
అది నిజమే. ఇక్కడ చుట్టుపక్కల ఉన్న గ్రామాల్లో కూడా అన్ని ఊర్లలో కూడా బొడ్రాయి పండుగ అనేది జరిగింది. కానీ మా ఊర్లో జరగలేదు. ఇప్పుడు మేము గెలిచిన వెంబడే బొడ్రాయి పండుగ సొంత ఖర్చులతోటి ఎవరి దగ్గర ఏ చందా తీసుకోకుండా ఫస్ట్ ఆఫ్ ఆల్ గ్రాండ్ సక్సెస్గా చేయాలని అనుకుంటున్నాము. తర్వాత ఇంట్లో పుట్టే ప్రతి ఆడబిడ్డకి మా స్వతహాగా ఐదు వేల రూపాయలు ఇస్తాం కంపల్సరీగా. డీకే అరుణ మేడం.
ఇప్పుడు నిధులు, గ్రామ అభివృద్ధి, అండర్ డ్రైనేజు, సీసీ రోడ్లు, గ్రామ అభివృద్ధికి ఎలాంటి ఎజెండా ఉంది?
సీసీ రోడ్స్,
ఎంపీ డీకే అరుణ సహకారం ఎలా ఉండబోతుంది?
ఎంపీ డీకేమ్మ గారు గెలిచిన వెంబడే తను
ఎంపీ డీకే అరుణ సహకారం ఎలా ఉండబోతుంది మీకు?
ఎంపీ డీకే అరుణ మేడం గారు మాకు సహకారం చేస్తా అని చెప్పి తన నిధుల నుంచి పది లక్షలు ఇస్తాను. అంత గ్రామాభివృద్ధి కోసమే మేము ఉపయోగిస్తాము. ప్రతి ఇంటికి ఇన్సూరెన్స్ ఇప్పట్లో అనేది చాలా అవసరం ఉంది. ప్రతి ఇంటికి రెండు లక్షల ఇన్సూరెన్స్ కూడా ఇస్తాము. ఇంకోటి ఇక్కడ చాలా రోడ్స్ కూడా బాగాలేవు. సీసీ రోడ్స్ కానీ, రైతులకి పొలాల కాడ ట్రాన్స్ఫార్మర్స్ కానీ, హైమాక్స్ లైట్స్ కూడా ఏవీ లేవు. అవన్నీ పూర్తి స్థాయిగా మేము చేస్తాము పని. ఇంక ఇక్కడ స్కూల్ కూడా చాలా ఏం అవసరాలు కూడా అన్నీ తీర్చేస్తాము. డెవలప్మెంట్ మాత్రం బాగా చేస్తాము. సీ ఇంకా ఇక్కడ వీధిలో కుక్కలు కూడా చాలా ఉంటున్నాయి. ఎవరు వచ్చి పోతున్నారో, ఎక్కడ ఏమవుతుందో కూడా ఏం తెలుస్తూనే లేదు. మనం ఉన్నప్పుడు ఒకలాగా ఉంటుంది, లేనప్పుడు కూడా ఒకలాగా ఉంటుంది. దానికోసం కూడా సీసీ కెమెరాలు కూడా ఏర్పాటు చేస్తాము. రైతులకు కూడా వర్షాలు కూడా పడితే ఎక్కడ ఒక్కొక్కసారి చాలా ప్రాబ్లం అవుతుంది. ఎన్ని ఉన్నా కానీ ఒక్కొక్కసారి లేదు అనే లోటు మనకు ఎక్కువ ఉంటుంది. దానికోసం కూడా కళ్ళాలు ఏర్పాటు చేస్తాము. ట్రాన్స్ఫార్మర్స్ కూడా చేస్తాము. మేడం డీకే అరుణ మేడం సపోర్ట్ తోటి మేము నిధులు తీసుకొని వచ్చి గ్రామ అభివృద్ధి గ్రామ అభివృద్ధి చేస్తాము. ఒక ఇంకో గ్రామం మా గ్రామం గురించి మాట్లాడుకునేటట్టు పూర్తి స్థాయిలో ఎట్లా డెవలప్ చేయాలనుకుంటున్నామో అట్లా డెవలప్ చేస్తాం. నాకు ఓటు వేసిన ప్రతి ఒక్కరు ఈమెకి ఓటు వేసి నేను ఒక మంచి పని చేశాను అని చెప్పుకునేటట్టు మా గ్రామాన్ని అభివృద్ధి.